హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. మనమైతే ఈరోజు ఉస్తికాయలు మునగాకు అలసంద పప్పు ఫ్రై తయారు చేసేద్దాం. ఈ ఫ్రై హెల్త్కి అయితే చాలా మంచిదండి. దీనికోసం ముందుగా ఒక కప్పు అలసంద పప్పును తీసుకొని ఒకసారి శుభ్రంగా కడిగి రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఉస్తికాయలను దంచి గింజలు పోయే విధంగా శుభ్రంగా కడిగి ఈ విధంగా తయారు చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. గ్యాస్ పైన కడాయి పెట్టి మనం ముందుగా నానబెట్టుకున్న అలసంద పప్పు అలాగే మనం శుభ్రం చేసిన ఉస్తికాయలు వేసి ఉస్తికాయలు అలసంద పప్పు మునిగేంత వరకు నీళ్లు వేసి రుచికి తగ్గట్టు ఉప్పు వేసి హై ఫ్లేమ్లో ఉస్తికాయలు అలసంద పప్పు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అలసంద పప్పును ఉస్తికాయలను ఉడికించుకున్న తర్వాత నీళ్ళను అలసంద పప్పు ఉస్తికాయలను సపరేట్ చేసుకోవాలి. స్ట్రెయిన్ చేస్తే సరిపోతుంది. స్ట్రెయిన్ చేసిన వాటర్తో రసం పెట్టుకుంటే హెల్త్కి చాలా మంచిది. స్ట్రెయిన్ చేసిన ఉస్తికాయ అలసంద పప్పును పక్కనుంచుకోవాలి. కడాయి పెట్టి కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు రెబ్బల కరివేపాకు, కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు, కరివేపాకు రెబ్బలు వేసుకుని ఉల్లిపాయ వేగేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత శుభ్రంగా కడిగిన మునగాకు ఒక కప్పు వేసుకోవాలి. అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసుకొని మునగాకులో కలిసే విధంగా కలుపుకుని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ మునగాకు పూర్తిగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మునగాకు పూర్తిగా ఉడికిన తర్వాత మనం ముందుగా ఉడికించి స్ట్రెయిన్ చేసుకున్న ఉస్తికాయలు అలసంద పప్పును వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. మునగాకు అలసంద పప్పు ఉస్తికాయలు నూనెలో బాగా వేగిలోపు మనం మనం ఈ ఫ్రై కోసం పొడిని తయారు చేసుకుందాం. ఈ పొడి వేయడం వల్ల ఈ ఫ్రైకి మరింత టేస్ట్ యాడ్ అవుతుంది. దీనికోసం కడాయిలో రుచికి తగ్గట్టు ఎండుమిర్చిని వేసుకొని వేయించుకోవాలి. ఎండుమిర్చి బాగా వేగిన తర్వాత ఒక చిన్న కప్పు వేరుశనగ గింజలు వేసుకొని వేయించుకోవాలి. వేరుశనగ గింజలు బాగా వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి మూడు నాలుగు టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులను వేసుకోవాలి.
ప్యాన్ వేడికి తెల్ల నువ్వులు వేగిపోతాయండి. ప్యాన్ దించి పక్కన ఉంచుకొని మొత్తాన్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి తీసుకుని బరకగా కావాలన్నా లేదా స్మూత్గా కావాలన్నా పౌడర్ చేసుకోవచ్చు. వెల్లుల్లి రెబ్బలను వేసి పౌడర్ని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. నూనెలో రెండు మూడు నిమిషాల పాటు వేయించుకున్న మునగాకు ఉస్తికాయ అలసంద పప్పు మిశ్రమంలో మనం గ్రైండ్ చేసుకున్న పొడి మిశ్రమాన్ని వేసుకుని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసే విధంగా కలిపి వేయించుకున్న తర్వాత చెక్ చేసుకోవాలి. ఉప్పు కారం ఏదైనా తక్కువ అయినట్టయితే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే ఈ టైంలో కొత్తిమీర తరుగు కూడా యాడ్ చేయొచ్చు. నేనైతే యాడ్ చేయడం లేదు. అంతే అండి, ఉస్తికాయ అలసంద పప్పు మునగాకు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మనం ఉస్తికాయ అలసంద పప్పు మునగాకు కలిపి చేసాం కాబట్టి హెల్త్కి అయితే చాలా మంచిది. మునగాకు ఉస్తికాయల్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. పిల్లలకి ఏమైనా బాత్రూమ్ ప్రాబ్లం ఉన్నా ఈ ఫ్రై పెట్టండి. ఈ ఫ్రై తినడం వల్ల అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ తొలగిపోతాయి. ఫైబర్ వల్ల డైజెషన్ బాగా అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.